మొదటి బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమల్ల సంజయ్ కుమార్ గారు, గడిరేవుల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత 4200 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క 25,000 రూపాయల బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది.
పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కైప గురునాథ్ రెడ్డి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడవ బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు గోపిరెడ్డి అనిల్ కుమార్ రెడ్డి గారు, వెంగళాయపల్లి గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్ అంకాల్ యాదవ్ గారు, తురకపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి కంబైన్ జత 3518 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతి 15,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు కేఎన్డి బుల్స్ కె నాగేంద్ర గారు, సర్పంచ్, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత 3066 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదవ బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. 6, 7 బహుమతులు కైవసం చేసుకున్న వారు రెండు జతలు సమానమైన దూరాన్ని లాగి ఆ యొక్క ఆరో బహుమతి 8,000 రూపాయలు, ఏడో బహుమతి 6,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలు రెండు జతలు కూడా సమానమైన దూరాన్ని లాగి గిత్త నాగేశ్వరరావు గారు, పెసర్రాయి వారి జత, అదేవిధంగా జె నైనికా గారు, చిన్న మల్కాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు రెండు జతలు సమానమైన దూరాన్ని లాగి ఆ యొక్క 3000 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఆరో బహుమతి 8,000 రూపాయలు, ఏడో బహుమతి 6,000 రూపాయలు కలిపి మొత్తం 14,000 రూపాయలు సగం చేసి 7,000 7,000గా ఆ యొక్క బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్న వారు దత్తన్న గారి మహేష్ బాబు గారు, నసుం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత 2745 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఎనిమిదో బహుమతి 4,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. తొమ్మిదో బహుమతి కైవసం చేసుకున్న వారు ఉప్పలి బాలయ్య గారు, పల్కూరు గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత 2609 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క తొమ్మిదవ బహుమతి 3,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. గెలుపొందిన రైతు సోదరులందరూ కూడా గుడి ఆవరణలోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీ శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి దేవస్థానం వద్దకు రావాలా. గెలుపొందిన రైతు సోదరులు
నాకు షేర్ చేయండి.
ఆలస్యం చేయరాదు, తొందరగా రావాలా. గెలుపు.